నిద్రలేని రాత్రులు. వాస్తవానికి ఈ డైలాగు చాలా భారీగా ఉంటుంది. ఒకప్పుడు సినిమాల్లో అంటే చాలా కష్టాలు వచ్చినప్పుడు, చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చాలామంది ఈ పదాలు వాడతారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను అనేది. అంటే టెన్షన్ తట్టుకోలేనప్పుడు, ఏదైనా ఒక విపత్కర పరిస్థితి ముందున్నప్పుడు, ఒక సాల్వ్ కాని సమస్య, ఒక పరిష్కారం కాని సమస్య ఆ మనిషి జీవితంలో ఉన్నప్పుడు నిద్రలేని రాత్రులు గడుపుతారు. అప్పుడు ఈ పదం వాడేవారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు అనేది. అంటే ఆ పదం వాడితే ఆ వ్యక్తి ఎంతో కష్టాల్లో ఉన్నట్టు లెక్క. కానీ ఇప్పుడు భారతదేశంలో సగటున 59% మంది ఈ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారట. చాలా విచిత్రమైన కారణం. తాజాగా ఒక సర్వే తేల్చిన లెక్క ప్రకారం చూసుకుంటే అంటే దాదాపుగా మనిషి ఇప్పుడు ప్రస్తుతం చాలా వరకు 6 గంటల కంటే తక్కువ సేపే నిద్రపోతున్నారు. అలా నిద్రపోయే వారి సంఖ్య, అది కూడా భారతీయుల్లో నేను చెప్పేది, భారతీయుల్లో 59% మంది ఉన్నారట. వాస్తవానికి గాఢంగా నిద్రపడితే చాలు చాలా రోగాలు దరిచేరవు అని చెప్పి నిపుణులు చెప్తూ ఉంటారు. మీ మనిషికి మినిమం 8 గంటల పాటు రోజులో కంటిన్యూగా 8 గంటలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అవాంతరాలు లేకుండా నిద్రపోతే చాలా హెల్తీగా ఉంటారు, ఆరోగ్యకరంగా ఉంటారు. కానీ దేశంలో 59% మందికి ఆ అదృష్టం లేదట. అంతరాయాలు లేని 6 గంటల నిద్రే వారికి కరువైంది. ఈ నెల 14వ తేదీన జరిపే ప్రపంచ నిద్ర దినం సందర్భంగా లోకల్ సర్కిల్ సంస్థ దేశవ్యాప్తంగా నిర్వహించిన సర్వేలో ఈ విషయం వెల్లడైంది. సర్వేలో భాగంగా 343 జిల్లాల్లోనే 40,000 మంది అభిప్రాయాలు సేకరించారు. వీరిలో 61% మంది పురుషులు ఉన్నారు, 59% మంది మహిళలు ఉన్నారు. సర్వే ప్రకారం చూస్తూ ఉంటే 39% మంది 6 నుంచి 8 గంటల పాటు నిద్రపోతున్నారట. మరో 30% మంది 4 నుంచి 6 గంటల పాటు పడుకుంటున్నారు. కేవలం 2% మంది మాత్రమే 8 నుంచి 10 గంటల పాటు నిద్రపోతున్నారు. అంటే సక్రమంగా ఈ 2% మంది ఎందుకు వచ్చారంటే దీనికి ఒక లెక్క ఉంది. ఈ 2% మంది ఎందుకు 10 గంటలు ఎలాంటి అవాంతరం లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పడుకుంటున్నారంటే వీళ్ళు ఎలాంటి మొబైల్స్ వాడట్లేదు, అంటే ఎలాంటి స్మార్ట్ ఫోన్స్ వాడట్లేదు, ఎలాంటి స్మార్ట్ ఫోన్లకు వీళ్ళు అలవాటు అవ్వలేదు, ఎడిక్ట్ అవ్వలేదు. మెయిన్ ఎడిక్ట్ అవ్వలేదు కాబట్టి వీళ్ళు ప్రశాంతంగా 10 గంటల పాటు పడుకుంటున్నారట. మిగిలిన వాళ్ళు మాత్రం కొంతమంది దోమల బెడతో పడుకోలేదని చెప్తున్నారు, కొంతమంది సెల్ ఫోన్లకు అలవాటు పడి బయట శబ్దాలు, అలాగే చిన్నపిల్లల అల్లరి, ఇలాగ రకరకాల కారణాలు ఈ సర్వేలో తేలినాయి. ఎక్కువ ఈ నిద్రలేమి ఆరోగ్య సమస్యలకు ఖచ్చితంగా దారి తీస్తుంది అని చెప్తున్నారు. అంటే స్క్రీన్ టైం ఎక్కువ పెరిగిపోవడం వల్ల ఎక్కువ స్క్రీన్ చూస్తూ ఉంటారు, ఫోన్ కూడా నిద్రపోయే ముందు కూడా ఫోన్ దగ్గర పెట్టుకుని పడుకుంటూ ఉంటారు. దానివల్ల వీళ్ళకి నిద్ర పట్టట్లేదు. అందుకనే 4 నుంచి 6 గంటలు పడుకోవడమే ఎక్కువైపోతుంది అనేది తాజాగా ఈ సర్వేలో తేలింది. కాకపోతే ఇది భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు తెచ్చిపెడుతుంది నిద్రలేమి అనేది అయితే మాత్రం గట్టిగా నిపుణులు హెచ్చరిస్తున్నారు.